హాయ్, హలో, నమస్తే. Navata Tvకి స్వాగతం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు నిర్మలమ్మ పద్దు, నిర్మలమ్మ దేశ వికసిత్ భారత్ లక్ష్యంగా నిర్మలమ్మ పద్దు తయారు చేసింది. నిర్మలమ్మ పద్దు తయారు చేసింది వికసిత్ భారత్ లక్ష్యంగా. IT సంబంధించినటువంటిది కానీ ఇక్కడ కానీ చాలా రకాలైనటువంటి బడ్జెట్ లోపల కొన్నిటికి తగ్గియడము, కొన్నిటికి పెంచడం అనేది జరిగింది. 50,65,345 కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టడం అయితే జరిగింది. స్వల్పకాలిక, దీర్ఘకాలిక లక్ష్యాల దశలో కేంద్ర బడ్జెట్ తొలిసారిగా 50 లక్షల కోట్లు దాటి నిర్మలమ్మ పద్దు. పరిమితుల మధ్యనే అందరినీ మెప్పించే యత్నం. 60 ఏళ్ళు దాటిన వారికి బ్యాంకు వడ్డీపై పన్ను మినహాయింపు. ఎన్నికలు జరగబోయే బీహార్కు పెద్ద పీట. తర్వాత వేతన జీవులకు IT party 12 లక్షల వరకు పన్ను లేదు. 75,000 ప్రామాణిక తగ్గింపు లభిస్తుంది. మధ్యతరగతి వర్గీయులు ఎన్నో ఆశల నుంచి ఎదురు చూస్తున్న తీపి కబురును ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు 2025-26 బడ్జెట్లో ప్రతిపాదించారు. వేతన జీవులను సంతోషపరుస్తూ కొత్త పన్ను విధానంలో చెల్లించాల్సిన పన్ను తగ్గేలా స్లాబ్లను సవరించారు. 2014 తర్వాత చూస్తే ప్రస్తుతం ప్రకటించిన స్లాబులే మధ్యతరగతికి పెద్దపీట ఉపశమనం. కొత్త ఆదాయ పన్ను విధానంలో ఈ పన్ను రేట్లు ఉంటాయి. మార్పు ఫలితంగా మధ్యతరగతి వారి చేతిలో మిగులు మొత్తం పెరిగే అవకాశాలు కల్పిస్తున్నాయి. అన్ని వస్తువులు, సేవల ధరలు పెరుగుతున్న నేపథ్యంలో పన్ను మినహాయింపు మొత్తాన్ని పెంచితే బాగుండేదనే వారి ఆకాంక్షను ఆర్థిక నిర్మలమ్మ ఆర్థిక మంత్రి నిజం చేశారనేది ఇచ్చారు. ఇక్కడ కొత్త పన్ను విధానంలో స్లాబులు సవరణ, మధ్యతరగతికి పెద్దపీట ఉపశమనం, పాత పన్ను విధానంలో మార్పు లేదు. బడ్జెట్ ప్రతిపాదించిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఇక్కడ మనకు దేశ బడ్జెట్ అనేది కేటాయించినప్పుడు వచ్చే రెవెన్యూ ఎంత, తర్వాత మనం ఇచ్చేటువంటి డబ్బులు ఎన్ని. మనకు ఎగ్జాంపుల్ మనకు 1 లక్ష రూపాయలు జీతం వస్తుంది అనుకోండి, లేదంటే 1,00,000 రూపాయలు మనం సంపాదిస్తుంటే మన ఒక ఆర్థిక పరిస్థితి ఏ విధంగా చూస్తామో, ఇంటి కిరాయిలు, పాల బిల్లులు, ఖర్చులు, ఇర్చులు అన్నీ చూసుకుంటే ఎంత మిగులుతుందని చూస్తాము. అది బడ్జెట్ కేటాయింపు అనేది ఉంటుంది. సేమ్ అదే ప్రకారంగా మనకు సంబంధించినటువంటి దేశకు సంబంధించినటువంటిది. అయితే రెవెన్యూ వసూలు వచ్చేసి ఈ 34 లక్షల 20,409 కోట్లు వస్తాయి. రెవెన్యూ వ్యయం అంటే రెవెన్యూలో వచ్చేది ఇంతగాని ఖర్చు పెట్టేది ఎక్కువైపోతుంది అనమాట. మూలధన వసూలు పాతయి ఏమన్నా ఉంటే ఈ విషయం ఇక్కడ ఏమైపోతుందని అంటే దీనికి దీనికి తేడా చూస్తారనమాట. పాత బాకీలు ఏమన్నా ఉన్నాయా వసూలు చేయడము, దాని తర్వాత ఉన్న వాళ్ళకి పెట్టడం అనేది జరుగుతున్నటువంటి విషయం. ఇక్కడ వార్షిక ఆదాయం 12 లక్షలకు మించితే ట్యాక్స్ కట్టాలని చెప్పి చెప్తున్నారు. పోయిన 2023-24 సంబంధించిన బడ్జెట్ లోపల 7 లక్షల వరకు పరిమితి ఇచ్చారు. 7 లక్షలు దాటితేనే మనకు స్లాబులు ఇచ్చేవారు. ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ అదే ప్రకారంగా 12 లక్షలు ఆదాయాన్ని అనేది పెంచారు. అంటే సగటు జీవికి నెలకు 1 లక్ష రూపాయలు సంపాదించుకున్నా కూడా సంవత్సరానికి 12 లక్షలు అవుతుంది అనమాట. ఈ విధంగా బడ్జెట్ కేటాయించుకొని పనిచేస్తారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రపంచము ఆర్థిక సవాలు, అన్ని వర్గాల ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఆకాంక్షలు, స్వయాన ప్రధాని నరేంద్ర మోడీ పదే పదే చెప్తున్న వికసిత్ భారత్ లక్ష్యాలు, అధికార ఎన్డీఏ కూటమి మిత్రపక్షాల వినతులు అన్నింటినీ నడమ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఒడుపుగా వ్యవహరించారు. వేతన జీవుల్లో ఎక్కువ మంది ఆదాయ పన్ను భారంతో సతమతమవుతూ ఉండడంతో ఎట్టికేలకు వారికి ఊరటనిచ్చారు. ఒక ఆర్థిక సంవత్సరంలో 12 లక్షల వరకు ఆదాయాన్ని ఆర్జించే వారికి పన్ను భారం లేకుండా 2025-26 ఆర్థిక సంవత్సరానికి 50,65,000 5.5 అదే 50.65 లక్షల కోట్ల అంచనాలతో శనివారం లోక్సభలో భారీ బడ్జెట్ సమర్పించారు. ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితి నేపథ్యంలో నెమ్మదించిన ఆర్థిక రంగాన్ని పరుగులు తీయడానికి ఈసారి అనేక ప్రతిపాదనలు చేశారు. రక్షణ రంగానికి సముచిత కేటాయింపులు, అన్నదాతలకు 6 పథకాలు ప్రకటిస్తూనే దీర్ఘకాల వ్యాధులకు అవసరమయ్యే కొన్ని ఔషధాలకు సుంకాలు మినహాయించారు. కొత్తగా 75,000 మెడికల్ సీట్లు, కిసాన్ క్రెడిట్ కార్డులు, విద్యారంగంలో కృత్రిమ మేధ వినియోగం, బీమా రంగంలో విదేశీ పెట్టుబడుల పరిమితి పెంపు, వృద్ధులకు ఇచ్చే బ్యాంకు వడ్డీ పైన పన్ను మినహాయింపు పెంచడం, లిథియం అయాన్ బ్యాటరీలకు ప్రోత్సాహకాలు వంటివి అనేకం ఈ బడ్జెట్ లోపల ఉన్నాయి. జీడిపిలో 4.4%కి ఆర్థిక లోటు పరిమితం అవుతుందని ప్రభుత్వం అంచనా వేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే ఇక్కడ మనకు అభివృద్ధి పథంగా ముందుకు వెళ్ళాలని సంకల్పంతో ఈ యొక్క బడ్జెట్ పెట్టడం ఏదైతే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మనకు వేరే ఇంకో పేపర్లో చూడండి, ఇక్కడ వేతన జీవులకు మేడం సర్ప్రైజ్ ఇచ్చింది. 12.70 లక్షల వరకు IT లేదంట. అంటే దీని స్లాబ్స్ ఇచ్చారు. అదే ప్రకారంగా కోటి మందికి ఊరట, కేంద్రానికి తగ్గిన 1,00,000 కోట్ల ఆదాయం. అంటే ఇప్పుడు ఇంతకుముందు 7 lakhs ఇచ్చేవాళ్ళు పోయిన సంవత్సరం ఇప్పుడు 5 లక్షలు పెంచే వరకు కోటి మందికి ఊరట లభించింది. అంటే కేంద్రానికి 1,00,000 కోట్ల ఆదాయం తగ్గింది అని చెప్పేసి చెప్పడం కూడా జరుగుతుంది. ఇక్కడ దీనికి ఏందయ్యా అంటే ఇప్పుడు ఒకసారి ఆలోచన చేయాలి మనము. ట్యాక్స్ పేయర్స్ అనేది తక్కువగా ఉంటారు. ఇప్పుడు సంపాదించే వాళ్ళు ఎవరంటే ఉద్యోగస్తులకు మాత్రమే ట్యాక్స్ అనేది ఎక్కువగా కట్ అయిపోతూ ఉంటుంది. ఈ వ్యాపారస్తులకు మాత్రం ఏమైపోతుంది అని అంటే వ్యాపారస్తులు ఓన్లీ IT payers కొంతమందే ఉంటారు. అంటే మన దగ్గర 150 కోట్ల మంది లోపల సగానికి సగం మందే ఇప్పుడు ట్యాక్స్ అనేది కడుతున్నారు. మిగతా ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ట్యాక్స్ రూపంలో వినియోగదారుల వస్తువు రూపం లోపల వస్తుంది, అంతే తప్ప వేరే రకంగా రావట్లేదన్నమాట. ఇక్కడ చూడండి, అదేవిధంగా చూడండి, కోటి మందికి గిగ్ వర్కర్లు సామాజిక బీమా, కిసాన్ కార్డు రుణాలు 5 లక్షలకు పెంపు, ధనధాన్య మిషన్ సహా 6 కొత్త పథకాలు, ఢిల్లీ బీహార్ ఎన్నికల లక్ష్యంగా పలు నిర్ణయాలు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు 2 కోట్ల రుణం, బీమా రంగంలో FDIలు 100% పెంపు, 5 ఏళ్లలో కొత్తగా 75,000 మెడికల్ సీట్లు, క్యాన్సర్ చికిత్సకు ప్రతి జిల్లాలో డే కేర్ సెంటర్, 10 లక్షల దాకా విద్యా రుణాలపై నో TCS, ప్రభుత్వ స్కూళ్లకు అటల్ ల్యాబ్స్, బ్రాడ్బ్యాండ్, వృద్ధులకు వడ్డీలు, అద్దెపై TDS ఊరట, రాష్ట్రాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు 1,00,000 కోట్ల వడ్డీ రహిత రుణాలు లోక్సభలో ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి. ఇక్కడ ఏటా బడ్జెట్కు ముందు వేతనజీవుల ఎదురుచూపుల కోసం ఈసారైనా ఆదాయ పన్ను మినహాయింపు పరిమితి పెంచుతారా అని అయినా బడ్జెట్లో వారికి నిరాశ తప్పేది కాదు. కానీ ఈసారి బడ్జెట్ ముందు రకరకాల ఊహాగానాలు, ఆదాయ పన్ను పరిమితి 10 లక్షల దాకా పెంచవచ్చు అంటూ అంచనాలు. అయినా ఎక్కడో అనుమానం ఈసారి కూడా ఊరట ఉంటుందనే, కానీ బడ్జెట్లో ఊరట ఇవ్వడం కాదు, ఎవరు ఊహించని విధంగా భారీ బొనంజానే ప్రకటించారు. కొత్త పన్ను విధానంలో ఏకంగా 12,75,000 రూపాయల వరకు ఆదాయ పన్ను మినహాయింపు అనేది ఇవ్వడం అయితే జరిగింది. యువతకు బడ్జెట్లో మంచి పీట వేశారు. కొత్త విధానం లోపల ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ కొత్త విధానం స్లాబ్లు ఇచ్చారు. 4 లక్షల వరకు పన్ను లేదు. 4 లక్షలు దాటిన తర్వాత 8 లక్షల వరకు 5% పన్ను కట్టాలి. ఏదైతే మనకి ఇప్పుడు 12,75,000 వరకు IT లేదని అంటున్నారో, కానీ దాంట్లో ఇక్కడ మనము ఇది దాటిన తర్వాత జరిగేటువంటి ఈ విషయం అంటే 12 లక్షలు దాటిన తర్వాత ఏదైతే మనకు అంటే ఎగ్జాంపుల్ 16 లక్షలు వచ్చింది అనుకోండి జీతాలు, అంటే 16 లక్షల సంవత్సరానికి 16 లక్షలు వస్తే దానికి చెప్తుంటారు అనమాట. ఇక్కడ 12 లక్షలు దాటిన తర్వాత ఏదైతే ఇగో 4 లక్షల వరకు పన్ను లేదు, 4 తర్వాత 8 లక్షల వరకు 5% కట్టాలి. అంటే ఎగ్జాంపుల్గా 16 లక్షల వరకు జీతం తీసుకున్నట్టయితే పన్ను ఉండదు. 16 లక్షల తర్వాత ఏదైతే ఉంటుందో ఈ స్లాబ్ల మధ్యలో 5%, అదే 8, ఈ విధంగా టేబుల్ అన్ని ఇవ్వడం జరిగింది. 24 లక్షల పైన అంటే నెలకు 2 లక్షల రూపాయలు ఎవరైతే సంపాదిస్తున్నారో వాళ్ళు మాత్రము 100%గా ఈ స్లాబ్ పోను మిగిలినటువంటి డబ్బులు అనేది ఇదిగో 12 లక్షల ఆదాయం వరకు పన్ను లేదు, అంతకంటే ఒక్క రూపాయి దాటినా పై స్లాబులు వర్తిస్తాయి. ఇది విషయం. అంటే 20 లక్షల రూపాయలు నీవు సంపాదిస్తుంటే ఈ విధంగా స్లాబ్లు అవుతాయి, ఆటోమేటిక్గా జంప్ అయిపోద్ది. 12 లక్షల వరకు నీకు స్లాబ్ లేదు, 12 లక్షల వరకు వడ్డీ లేదు, IT లేదు. 12 లక్షలు దాటిన తర్వాత ఏదైతే ఉంటుందో, అంటే 24 లక్షలు అనుకోండి, 24 లక్షలు అంటే 12 లక్షలు దాటిన తర్వాత ఇంకెంత ఉంటుంది, 12 లక్షలు ఉంటుంది. 12 లక్షల రూపాయలకు ఇక్కడ ఇచ్చారు చూడండి, 12 లక్షలు అంటే 15% ట్యాక్స్ కట్టాలి. ఈ విధంగా మనకు ఒక జిమ్మిక్ అయితే చేయడం జరిగింది మన స్లాబ్లలో. కొత్త విధానం ఇక్కడ చూడండి, ఉదాహరణకు 14 లక్షల ఆదాయము, 4 లక్షల పొదుపు రాయితీలు ఉండే పక్షంలో IT లెక్కింపు. స్థూల ఆదాయం 14 లక్షలు అనుకుంటే డిడక్షన్ 0 అనుకుంటే 75,000 స్టాండర్డ్ డిడక్షన్ పోగా 3,13,25,000 మిగులుతాయి. దాంట్లోపల దీనిపై IT 78,770 రూపాయలు కట్టాలి. ఆరోగ్య నిల్వ సెన్స్ 3,000 చిల్లర, అంటే మొత్తం పన్ను 81,000 రూపాయలు కట్టడం అయితే జరుగుతుంది కొత్త విధానంలో. అయితే పాత విధానంలో ఏమైంది, స్థూల ఆదాయం 14 లక్షలకు డైరెక్ట్గా డీసీ తరహాలో రాయితీలు 4 లక్షలు ఇస్తే 50,000 స్టాండర్డ్ డిడక్షన్ పోగా 9.5 లక్షలు, దీనిపై IT 1,02,000 రూపాయలు 500, ఆరోగ్య ఇవన్నీ కలిపితే పాత విధానంలో 1,06,000 రూపాయలు కట్టేటోళ్ళు. కానీ ఇప్పుడు ఇక్కడ 81,900 అంటే దగ్గర దగ్గర ఒక 20,000 రూపాయల దగ్గర ఆదాయం అనేది తగ్గడం ఇచ్చిరనమాట. IT చెల్లింపులకు ఏది మేలు? బడ్జెట్ రాయితీలో కొత్త పన్ను విధానంపై పలువురు మొగ్గు. ఇప్పటికే 70% పైగా కొత్త విధానంలోనే భారీ సేవింగ్స్ ఉంటే మాత్రం పాత విధానమే మెరుగు. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి అభిప్రాయాలు అనేవి ఉంటాయి. మొత్తానికి ఐటీలు అనేటివి బాగా వాళ్ళ IT income tax కట్టే IT వాళ్ళకు బాగా అర్థమవుతాయి. దీని మీద మనము ఇదేమంటున్నానంటే జేబులు నింపే పద్దే అని చెప్పడం కూడా జరుగుతుంది నిర్మలా సీతారామన్. ఇంకోటి ఏంటంటే అన్నదాతలు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. కిసాన్ క్రెడిట్ కార్డు పరిమితి 5 లక్షలకు పెంపు జరిగింది. జిల్లా లోపల 1,62,000 ఖాతాదారులకు చేకూరిన లబ్ధి, సకాలంలో చెల్లిస్తే 4% వడ్డీ. అన్నదాతలు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితి 3 లక్షల నుంచి 5 లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్టు కేంద్ర బడ్జెట్ లోపల నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. దీంతో జిల్లాలలో 1,62,600 అంటే మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి వార్త ఇది. ఇంతమంది రైతులు లబ్ధి చేకూరుతుందని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది విషయం. తర్వాత ఏం సెక్యూరిటీ లేకుండా 2 లక్షల రుణం, సెక్యూరిటీతో 3 లక్షల వరకు 7% వడ్డీతో రుణం పొందే అవకాశం ఉండేది. వడ్డీ రాయితీ 3% పోగా రైతులు తీసుకున్న రుణానికి 4% వడ్డీ చెల్లాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో కిసాన్ క్రెడిట్ స్కీమ్ పరిమితిని 5 లక్షలు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో అన్నదాతల్లో హర్షం వ్యక్తం అవుతున్నాయి అన్నమాట. అంటే ఇక్కడ మొత్తము ఇక్కడ వీళ్ళని కూడా పట్టించుకున్నారు, రైతులను కూడా అన్నదాతలను కూడా మంచిగా చేస్తూ ఎవరికి ఏం చేసినా చేయకున్నా రైతులకు మేలు చేసినట్టయితే పంట దిగుబడులు ఎక్కువ చేసి వాళ్ళ సంతోషం అనేది వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది వేతన జీవులకు. ఇక్కడ చూడండి, బడ్జెట్ లోపల మనకు ప్రతి పేజీ లోపల ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కొక్కటి రెవెన్యూ వసూలు ఇది ఏది ఏమైనా మనకు ఈ యొక్క తెలంగాణకు కొంచెము గుండు సున్న పెట్టినట్టు అవుతుంది బడ్జెట్ లోపల. అంటే పెద్దగా కేటాయింపులు ఏమి ఇవ్వలేదు, కానీ ఇది ఆంధ్రాకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆంధ్రాకి ఎక్కువ పెద్దపీట వేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం లోపల ఆంధ్రప్రదేశ్కు వైసీపీ ఉంది కాబట్టి పెద్దపీట ఇవ్వలేదు, వాళ్ళు సహకరించలేదు కాబట్టి. ఇప్పుడు కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ లోపల సహకరిస్తారు కాబట్టి ఆ యొక్క ఆంధ్రప్రదేశ్కు కొంచెం మంచి ఊరటనిచ్చారు, బడ్జెట్ ఎక్కువ కేటాయించారు. అలాగే ఢిల్లీ లోపల కానీ బీహార్ లోపల కానీ ఎక్కువ కేటాయింపులు అనేటివి జరగడము జరుగుతుంది. ఎందుకు అంటే అక్కడ మనకు ఎలక్షన్స్ ఉన్నాయన్నమాట. ఏది బీహార్ ఎలక్షన్లు, దాని తర్వాత ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ వాళ్ళకు కొంచెము ఊరట ఎక్కువ ఇవ్వడము జరిగింది ఆ ఏరియాలో ఉన్నటువంటి వారికి. ఇక్కడ ఇదే ఇచ్చిన నిర్మలా సీతారామన్ కసరత్తు చేశారు. స్వల్పకాల లక్ష్యం కింద ఈ నెలలో జరగబోయే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపై దృష్టి నిలిపినట్టు కల్పిస్తుంది. మధ్యతరగతి వేతన జీవులకు ఆదాయ పన్ను మినహాయింపులు ప్రకటించడం దేశ రాజధానిలో భాజపాకు సానుకూల వాతావరణం కల్పించే అంశం. బీహార్కు విభిన్న ప్రాజెక్టులు ప్రకటించడం వెనుక ఈ ఏడాది చివరిలో జరిగే ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల దృష్టిలో ఉంచుకొని ఉందన్న విషయం స్పష్టంగా కనిపిస్తుంది. దీర్ఘకాల లక్ష్యాలైన ఆర్థిక సంఘటితత్వం, ఉద్యోగాల కల్పన, వృద్ధి రేటుకు ఊతమిచ్చేందుకు వీలుగా డిమాండ్ పెంచేందుకు భిన్నమైన నిర్ణయాలు ప్రకటించారు. పన్ను వసూళ్లు బాగుండడంతో గత ఏడాది లక్ష్యంగా నిర్దేశించుకున్న 4.9% ఆర్థిక లోటును 4.8% పరిమితమైంది. అయితే ఇక్కడ మొత్తం చూసుకున్నట్టయితే బడ్జెట్కి ఇవ్వడం, బడ్జెట్ సంబంధించినటువంటిది చాలా విభిన్నమైనటువంటి రకరకాలుగా మనకు ఇవ్వడము జరుగుతుంది. ఇప్పుడు ఎంత ఇచ్చినా కూడా పన్ను మనకు IT కట్టే వాళ్ళు చాలా తక్కువ. ఉన్న కట్టినటువంటి పన్నులతోనే దేశాన్ని నెట్టుకొస్తున్నారు. కానీ అదే IT అనేది ప్రతి ఒక్కరూ విదేశాలలాగా ప్రతి ఒక్కరూ IT కట్టినట్టయితే మన దేశము సర్వోన్నత అభివృద్ధికి చెందుతుంది అనేది నిస్సందేహంగా లేదు మనకు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కట్టినటువంటి IT తోటే దేశం అనేది నడుచుకుంటూ వస్తుంది. చూడు ఇక్కడ ఆదాయము గృహ రంగానికి ఊతం ఇచ్చేందుకు కొన్ని నిబంధనలు బడ్జెట్ సవరించింది. ఇప్పటి వరకు సొంతంగా వాడుకున్న ఒక ఇంటిపై మాత్రమే కొన్ని నిబంధనలకు వార్షిక విలువను నిల్గా ఉంచి చూపేందుకు అవకాశం ఉంది. ఇప్పటి నుంచి అది రెండు ఆస్తులకు వర్తించాలని బడ్జెట్ ప్రతిపాదన చేయడం అయితే జరుగుతుంది. నిబంధనలకు భారం తగ్గేలా చిన్న సేవా సంస్థలు, ట్రస్టులు రిజిస్ట్రేషన్ గడువు 5 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళకు పెంచారు. దీనివల్ల వాటిపై నిబంధనల భారం తగ్గుతుంది. దరఖాస్తులు అసంపూర్తిగా ఉండడం లాంటి చిన్న తప్పులకు ఇకపై తీవ్రమైన చర్యలు ఉంటాయని బడ్జెట్లో పేర్కొనడం జరిగింది. ఆదాయపై రిటర్న్ దాఖలు చేసిన ప్రకటించిన ఆదాయంలో ఏదైనా తేడాలుంటే వాటిని 2 ఏళ్ల పాటు సరిచేసుకునే అవకాశం ఉంది. 2022లో ఈ నిబంధన తీసుకొచ్చినప్పటికీ దాదాపు 90 లక్షల మందికి పైగా పన్ను చెల్లింపుదారులు దీన్ని ఉపయోగించుకున్నారు. స్పందన బాగున్న నేపథ్యంలో 2 సంవత్సరాల వ్యవధిని 4 సంవత్సరాలకు పెంచాలని ఆర్థిక మంత్రి చేయడం జరిగింది. అయితే ఏదైనా ఆదాయ పన్ను కట్టిన తర్వాత దాంట్లో ఏదైనా లోటుపాట్లు ఉంటే మళ్ళీ సవరించుకోవచ్చు అని చెప్పేసి ఇంతకుముందు 2 సంవత్సరాలు ఇచ్చారు, కానీ దాన్ని 4 సంవత్సరాలు పెంచడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు అనమాట ఇక్కడ. అది అత్యధిక మంది ఉపాధి కల్పించే ఎంఎస్ఎంఈ రంగానికి బడ్జెట్ పెద్దపీట వేశారు. వచ్చే 5 ఏళ్ళు ఈ రంగానికి ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉత్పాదక రంగం అన్నమాట ఇది. కొత్త రుణాలు అందించడం ద్వారా నిరాటంకంగా ముందుకెళ్లేందుకు బాటలు వేస్తున్నారు. యువత ఉద్యోగాలుగానే మిగిలిపోకుండా తమలోని ఆలోచనలను పెట్టుబడిగా పెట్టి ఎదగడానికి వీలుగా అవసరాలకు మరో 10,000 కోట్లు అందుబాటులోకి తెస్తున్నారు. ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు ఒక పథకాన్ని ప్రకటించారు. బడుగు వర్గాలు ఆ పైకి రావడానికి చేయూతనిచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పటివరకు పెద్దగా గుర్తింపు లేని భారతీయ బొమ్మల తయారీదారులకు జాతీయ కార్యాచరణ ప్రకటించింది. ఈ రంగంలోని కళాకారులు ఆశ ఊపిరి పోశారు. 2014 తర్వాత ఏర్పడిన 5 ఐఐటీల్లో కొత్తగా మరో 6,500 మంది విద్యార్థులు చదువుకునేందుకు మౌలిక వసతులు పెంచుతామని ప్రకటించినట్టు ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలకు ప్రయోజనం కలగనుంది. వచ్చే 5 ఏళ్లలో కొత్తగా 75,000 వైద్య సీట్లు పెంచుతామని చెప్పడం కూడా జరిగిందన్నమాట. ప్రకటించే అవకాశాలు ఆ రంగంపై వెళ్తున్నట్టు యువతకు అంశాలు ఉన్నాయి. కోటి మంది గిగ్ వర్కర్లకు సామాజిక భద్రత కల్పిస్తారంట. వచ్చే 3 ఏళ్లలో దేశంలోని అన్ని జిల్లాల్లో డే కేర్ క్యాన్సర్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రాణాంతక వ్యాధులకు బాధపడుతున్న వారికి సంజీవనిగా మారనుంది. రాష్ట్రాలకు మౌలిక సదుపాయాల కల్పనకు 50 ఏళ్ల కాలానికి వడ్డీ లేని రుణమిచ్చే పథకానికి కేటాయింపులు 1.5 లక్షల కోట్లు పెంచడంపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ లాంటి రాష్ట్రాలకు మేలు కలిగే ప్రయోజన సూచనలు కనిపిస్తున్నాయి. జల్ జీవన్ మిషన్ 2028 వరకు పొడిగించడం ఆంధ్రప్రదేశ్కు అనుకూలం. దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఈ పథకాన్ని అందిపుచ్చుకుంటున్నట్టు గత వైకాపా ప్రభుత్వం నిర్వాహకం కారణంగా రాష్ట్రంలో అది చతికిల పడింది. 2024 తో ముగియనున్న ఆ కాల పరిమితికి 2028 వరకు పొడిగించడం వల్ల ఆంధ్రప్రదేశ్లో మిగిలిన గ్రామీణులందరికీ కుళాయి నీరు దక్కేందుకు అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లోపల వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కువ దాన్ని ఎక్కువ తీసుకోలేదన్నమాట వైసీపీ ప్రభుత్వం లోపల. ఇప్పుడు దాన్ని ఎక్కువ లక్ష్యంగా తీసుకోవడం అయితే జరిగిందని చెప్పేసి చెప్తున్నారు ఇక్కడ నిర్మలా సీతారామన్ గారు. మొత్తం చాలా రకాలైనటువంటి ఇవి పాతవి రావు, కొత్తవి రావు, అన్ని పెండింగు. బడ్జెట్ పైన కాంగ్రెస్ ఎంపీలు అవగాహన లేకుండా మాట్లాడి ఉన్న పరువు తీసుకోరాదని భాజపా ఎంపీ రాజేందర్ ధ్వజమెత్తారు. ఆర్థిక మంత్రి 12 లక్షల దాకా ఇచ్చిన ఆదాయ పన్ను మినహాయింపును చూసి ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తుంటే చూసి ఓరలేక లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారని దుయ్యబట్టారు. వాస్తవంగా ఇది బడ్జెట్ వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2 లక్షల కంటే ఎక్కువగా ఆదాయం ఉన్న వాళ్ళకు ట్యాక్స్ కట్టించేది. కానీ ఇప్పుడు అదే బీజేపీ ప్రభుత్వం తర్వాత వచ్చిన తర్వాత అఫ్కోర్స్ అప్పుడున్నటువంటి వనరులకు ఇప్పుడున్నటువంటి వనరులకు తేడా ఉండొచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి దీని ప్రకారంగా మనకు జరుగుతున్నటువంటి ఇవి ఇప్పుడు పెంచారనమాట. ఇక్కడ పెంచడం జరుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు బడ్జెట్ మీద. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ దీంట్లో కూడా ఇవ్వడం జరిగింది మనకు వేరే పేపర్లలో కూడా. ఇది బడ్జెట్ లోపల ఉన్నటువంటి విషయము. ఇది ఈరోజు ఉన్నటువంటి బడ్జెట్ సంబంధించినటువంటి విషయాలు మనము పూర్తిగా చూడాలంటే చాలా మనకంత సబ్జెక్ట్లో చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడైతే మొత్తానికైతే ఈ యొక్క నిర్మలమ్మ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అందరి ఆమోదయోగ్యం పొందుతుందని చెప్పేసి కూడా ప్రజలు అనుకుంటున్నారు. దాంట్లో ఎవరు రాజకీయవేత్తలు కానీ పారిశ్రామికవేత్తలు కానీ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముందు ముందు ఇంకా కూడా అంటే 2047 సంవత్సరానికి అనుకూలంగా మన 100 సంవత్సరాలు దాటుతాం కాబట్టి స్వతంత్రం వచ్చి వికసిత భారత్ లక్ష్యంగా మన ఆర్థిక సంస్కరణలు జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క ఆర్థిక సంస్కరణలను మనం కూడా స్వాగతించాలి. ఈరోజు ఉన్నటువంటి పేపర్లో ఉన్నటువంటి ఆర్థిక సంబంధించినటువంటి విషయాలను ఒకసారి మళ్ళీ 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 ఒకసారి చూసుకోవచ్చు. ప్రతి పేపర్లో కూడా అదే విషయము ఇవ్వడం అయితే జరిగింది. మొత్తానికి 5 నుంచి 6 లక్షలు ఉన్నటువంటి 2 లక్షల రూపాయలు ఉన్నటువంటి దీన్ని 5 లక్షలకు పెంచడం కూడా జరిగింది కిసాన్ వాళ్ళకు. ఇది ఈరోజు ఉన్నటువంటి వార్తల్లోని విశేషాలు. మరి రేపటి వార్తలలో మళ్ళీ కలుసుకుందాము. ఈరోజు ఇంతవరకు మనకు మరి సెలవు తీసుకుందాం.